మేడం, మీ పేరు?
నా పేరు లక్కంరాజు సునీత అండి, విజయవాడ.
ఎక్కడ ఉంటారు? ఎట్లా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది? ఈ సెంట్రల్లో వెల్లంపల్లి గారు గెలిచే అవకాశం ఉందంటారా మరి?
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పరిపాలన ఎలా ఉంది అని అంటే ప్రతిరోజు మేము సిద్ధం మేము సిద్ధం అని కోట్లాదిగా తరలి వచ్చే ప్రజలే చెప్తా ఉన్నారు. ప్రతిరోజు ఆయన కోసం ఆయన్ని చూడాలి అని చెప్పి తరలి వచ్చే ప్రజలే ఆయన పరిపాలనలో ఇంకా ఆయన పరిపాలనలో మేము పొందిన మేళ్ళు, మేము పొందినటువంటి ఆయన ఆయన మాకు ఇచ్చినటువంటి సౌకర్యాలు, ఆయన మాకు ఇచ్చినటువంటి సంక్షేమం, ఆయన మాకు ఇచ్చినటువంటి అభివృద్ధి, ఇవన్నిటినీ చూసి లక్షలాదిగా తరలివస్తున్నారండి. అలాంటి నాయకుడు ఒకసారన్నా చూసి వెళ్దామని ఆ సిద్ధం సభలే మేము సిద్ధం అని చెప్పిన సభలే ఆయన బస్సు వెళ్ళటానికి కూడా ఖాళీ లేకోకుండా జనసందోహం వస్తూ ఉంది కదా. దాన్ని బట్టి చూస్తే తెలుస్తా ఉంది ఆయన నాలుగున్నర ఐదు సంవత్సరాల పరిపాలన ఎలా ఉందనేది. రెండున్నర సంవత్సరాలు కరోనా కష్టకాలంలో కూడా కరోనాను అధిగమించి మరి ఆయన పరిపాలన చేశారని అంటే అది ఎవరి వల్ల సాధ్యం కాదు. ఈ రోజు మాట్లాడే ప్రతిపక్షాలన్నీ కూడా ఆ రోజు ఎక్కడున్నాయండి? చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు వెళ్ళి హైదరాబాద్లో ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్లో ఉన్నారు. ఇక్కడే ఉండి ప్రజల గురించి ఆలోచించి కరోనా కష్టకాలంలో ప్రజలందరి అవసరాలు తీర్చి వారికి ఇంటి వద్దకే పరిపాలన అందించినటువంటి మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన్ని చూడటం కోసం వేలాదిగా లక్షలాదిగా కోట్లాదిగా జనం తరలొస్తా ఉన్నారు.
నిన్న నుంచి ఈ వాలంటీర్ వ్యవస్థను బంద్ చేయడం ఈసీ నోటీసులు పంపింది, బంద్ చేయడం జరిగింది. మరి దీన్ని ఎలా చూస్తారు మీరు? మరి ఈ రోజు నుంచి వయోవృద్ధులు కానీ వృద్ధులు కానీ అందరూ రోడ్ల మీద పట్టుకొని ఆఫీసుల చుట్టూ తిరగాలి, రేపు రమ్మంటారు, ఎల్లుండి రమ్మంటారు. ఈ బాధలు తెచ్చినటువంటి టీడీపీ వాళ్ళ మీద మీరు ఏం మాట్లాడగలుగుతారు?
మహా దారుణం అండి, మహా దారుణం. ఎందుకు దారుణం అంటున్నానంటే ఇప్పుడు పంచాయతీ సెక్రటరేట్లో ఫంక్షన్స్ ఇస్తుంటే అది వాళ్ళు ఇవ్వలేక అక్కడ ఉన్న పనిచేసే సిబ్బందికి వల్ల కాకే కదండి వాళ్ళు పదిహేను రోజులు ఇరవై రోజులు వృద్ధులను తిప్పి, వికలాంగులను తిప్పి, మరి మహిళల్ని తిప్పి ఇంతమందిని ఇన్ని పనులన్నీ మానుకొని పొద్దున వచ్చి రాత్రి దాకా సాయంత్రం దాకా అక్కడే కూర్చొని ఫంక్షన్స్ తీసుకునే పరిస్థితి నుంచి వాలంటీర్ వ్యవస్థ ఉదయం ఆరున్నర గంటలకే ఇంటికి తీసుకొని వెళ్ళి వాళ్ళకి తలుపు కొట్టి పెన్షన్ ఇచ్చేటట్టుగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసింది. ఈ రోజు మీరు చేసిన పనికి మరలా అవ్వాతాతలు, మరలా వికలాంగులు, మరలా వృద్ధులు వాళ్ళందరూ కూడా పొద్దున్నే బయలుదేరి వెళ్ళి పంచాయతీ ఆఫీస్ దగ్గర కూర్చొని అండి, పంచాయతీ సెక్రటరేట్ దగ్గర కూర్చొని వాళ్ళు ఎప్పుడు ఇస్తారా అని చెప్పి పడిగాపులు పడి అక్కడే బాక్సులు కట్టుకొని వెళ్ళి అలాంటి పరిస్థితిని మళ్ళీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారే తీసుకొచ్చారు. ఆయన నిజంగా ఆయన వెన్నుపోటు, చంద్రబాబు నాయుడు గారి వెన్నుపోటు మరొక్కసారి రుజువైంది.
సుమారు
ఫస్ట్ ఫస్ట్ పార్టీని లాక్కున్నప్పుడు వెన్నుపోటు పొడిచారు రామారావు గారికి. ఈ రోజు వాలంటీర్ వ్యవస్థ మీద పైకి ఒక మాట చెప్తా ఉన్నాడు ఆయన. పైకి నిన్న సభలో ఏం చెప్తున్నారండి ఆయన, వాలంటీర్లకు మేము వస్తే ఇంకా మంచిగా చూసుకుంటాం, ఇంకా జీతాలు పెంచుతామని పైకి చెప్తా ఉన్నారు. వెనక నుంచి వెన్నుపోటు పొడిచి వాళ్ళకి వాళ్ళని నిమ్మగడ్డ రమేష్ రమేష్ కుమార్ గారి చేత పిల్లేయించి వాళ్ళ వ్యవస్థను రద్దు చేయాలని చెప్పి కుట్ర వెన్నుపోటు వాలంటీర్ వ్యవస్థకు వెన్నుపోటు పొడిచిన మనిషి ఎవరైనా ఉన్నారు అని అంటే అది టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు అనంటే. ఈ పాపం ఊరికే పోదు. ఇప్పటిదాకా కనీసం మీకు కొన్ని ఓట్లన్నా వస్తాయి అని అని అనుకుంటున్నారు. ఇప్పుడు అసలు కనీసం డిపాజిట్ వచ్చే పరిస్థితి కూడా లేదు. వాలంటీర్లు అందరూ ఇది గమనిస్తా ఉన్నారు, రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. అవ్వా తాతలు, వికలాంగులు, వృద్ధులు, తర్వాత అండి నడవలేక నడవలేక వెళ్ళేటటువంటి వీళ్ళందరూ కూడా వికలాంగులు ఎలా వెళ్తారండి? వాళ్ళందరూ గమనించట్లేదా? వాళ్ళందరూ గట్టిగా బుద్ధి చెప్తారండి. ఈసారి కుప్పంలో ఆయనకి డిపాజిట్ కూడా రాదు. ఈ చేసిన వెన్నుపోటుని అందరూ గమనించారు.
సుమారు రాష్ట్రంలో ఎన్ని సీట్లు గెలవబోతుంది YCP?
ఎవరండి? One seventy five out of one seventy five parliament, assembly అన్ని స్థానాలు జగన్మోహన్ రెడ్డి గారికి. ఈ కుట్ర కుతంత్రాలన్నీ ఎన్నన్నా చేసుకుని ప్రజలు గమనించి జగన్మోహన్ రెడ్డి గారిని వన్ సెవెంటీ ఫైవ్ సీట్లతోటి గెలిపించడం ఖాయం.
మేడం మీ పేరు?
నా పేరు పేరం త్రివేణిరెడ్డి.
ఈ రోజు నుంచి వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయడం జరిగింది నిన్న నుంచి, ఎలా చూస్తారు దీన్ని మరి?
ఇది చాలా నీచమైన చర్య అని చెప్పాలి చెప్పుకోవాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు చేసే కుళ్ళు కుతంత్రాలు ఫస్ట్ నుంచి అలవాటే. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జన్మభూమి కమిటీలను పెట్టి వాళ్ళకి నచ్చిన వాళ్ళకి, వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి, లంచాన్ని ఇచ్చిన వాళ్ళకి, వాళ్ళకి మాత్రమే పెన్షన్లు కానీ పథకాలు కానీ వాళ్ళు ఇచ్చే ఏ అయినా సరే వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి, వాళ్ళ చేతిలో ముడుపు ముట్టిన వాళ్ళకి మాత్రమే వెళ్ళేలా చేశాడు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అలాంటిదేమీ లేకోకుండా వాళ్ళు రోడ్డు మీదకి రాకుండా వృద్ధులైనా సరే, వితంతువులైనా, వికలాంగులైనా సరే ఎవ్వరూ కూడా వాళ్ళు రాలేని పరిస్థితుల్లో ఉన్నా సరే ఇంటికే డైరెక్ట్గా పంపించి తెల్లవారక ముందే డోర్ కొట్టి అమ్మ మీకు పెన్షన్ వచ్చిందని చెప్తుంటే వాళ్ళ సంతోషాలకి అవధులు లేవు. అవన్నీ చూడలేక ఆ తనకున్న ఆ కుళ్ళునంతా ఎలగక్కడానికి తన ఉనికి తనకు ఎక్కడ పోగొట్టుకుంటానో, రేపటి రోజున మళ్ళీ ఇదంతా వాళ్ళు గుర్తించి నాకు ఓట్లేరు కాబట్టి కనీసం ఎలక్షన్లో అయినా వాళ్ళని మరిపించాలి అన్న ఆలోచనతోటి వాలంటరీ వ్యవస్థని ఇంటికి వెళ్ళనివ్వకుండా చేశారు. వాలంటరీ వ్యవస్థ ఎలక్షన్లో తిరగడానికి వాళ్ళు ప్రభుత్వం నిర్మించిన వాళ్ళు, అలాంటి వాళ్ళని తిరగకూడదు అని చెప్పి ఈసీ దగ్గర కేసు పెట్టించాడు. మరి అలాంటప్పుడు వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులైనప్పుడు వాళ్ళు వెళ్ళి పెన్షన్ ఇస్తే నీకేంటి ప్రాబ్లం అంటే ప్రజలు సుఖపడకూడదు, వాళ్ళని నాశనం చేయాలనేది కంకణం కట్టుకున్నావు. వెన్నుపోటు పొడి ఒక వెన్నుపోటు అనేది నీకు స్టార్టింగ్ నుంచి అలవాటు అయిపోయింది. అలాగే ప్రజలకు కూడా వెన్నుపోటు పొడిచి ఈ రోజున అలాంటి నీచమైన వ్యవస్థకు దారి తీస్తున్నాడంటే చంద్రబాబుకి ఓటు వెయ్యరు కంపల్సరీ. ప్రతి ఒక్కళ్ళు కూడా మేము ఇంత సంతోషంగా ఉన్నాం, అది వారవలేకపోతున్నాడు చంద్రబాబు నెట్టి పరిస్థితుల్లో రానివ్వకూడదని కంకణం కట్టుకొని ప్రజలు ఉన్నారు.
సెంట్రల్ నియోజకవర్గానికి వస్తే వెల్లంపల్లి గారు పోటీలో ఉన్నారు, అటువైపు బోండా ఉమా గారు ఉన్నారు. వాళ్ళు గెలుస్తారని వాళ్ళు ధీమా వ్యక్తం చేస్తారు. మరి మీ ప్రచారం ఎలా ఉంది, స్పందన ఎలా ఉంది లోకల్?
వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఈరోజు గడప గడపకి ఆయన వెళ్తుంటే నీరాజనాలు పలుకుతూ ఉన్నారు. ఎందుకనంటే జగనన్న మాకు ఇన్ని చేశాడు, మీరు వెస్ట్లో చేసిన అభివృద్ధి ఏంటనేది మేము తెలుసుకున్నాము, కాబట్టి ఇక్కడ కూడా మాకు అంతకు మించిన అభివృద్ధిని మీరు చేస్తారు అనే నమ్మకం మాకుంది. ఫస్ట్ మాకు జగనన్న, తర్వాత మీరు, మీరిద్దరు ఉంటే చాలు మాకు అభివృద్ధి అనేది జరుగుతుంది అన్న ఆలోచనతో ఉన్నారు. ఇక మీరు అడిగినట్టు బోండా ఉమా గారి గురించి మాట్లాడారు. ఆయన ఎలాంటి వ్యక్తి? గోండాయిజం, రౌడీయిజం, ఆ స్థలాల కబ్జాలు ఇవన్నీ చేస్తారు ఆయన. అవన్నీ ప్రజలకు కూడా తెలుసు. ఎవరికి ఓటేయాలి, ఎవరిని గెలిపించుకుంటే మేము సంతోషంగా ఉంటాం, ముందు నెమ్మదిగా ఉంటాం, ఎటువంటి గొడవలు లేకోకుండా శాంతియుతంగా ఉంటాం అనేది ప్రజలకు తెలుసు. వాళ్లే రేపటి రోజున ఓటుతో తీర్పునిస్తారు.
వైసీపీ సుమారు ఎన్ని సీట్లు అధికారంలోకి రాబోతుంది, ఎన్ని సీట్లు గెలిచి అధికారంలో?
మేము why not one seventy five.
అంటే కుప్పంలో చంద్రబాబు కూడా ఓడిపోతుందంటారా?
కుప్పంలో అసలు ముందు ఓడిపోయే సీటే కుప్పం. ఎవరిది? టీడీపీది, మాది కాదు. మేము గెలిచే సీటు ఫస్ట్ కుప్పం. ఎందుకంటే వాళ్ళు ఈ కుప్పంలో వాళ్ళున్న తొమ్మిది సంవత్సరాలు ఒక్క ఏకదాటిగా చేసాం మేము, తొమ్మిది సంవత్సరాలు దిక్కుండా అని చెప్పి చెప్తున్నారు. ఆ తొమ్మిది సంవత్సరాల్లో చెప్పమనండి, ఆయన ఏం చేశాడు? ఆ కుప్పానికి ఏం చేశాడు? నీళ్ళు ఇచ్చాడా? వాళ్ళకి కావాల్సిన అవసరాలు ఏమన్నా తీర్చాడా? ఏమీ లేదు. కుప్పానికి అసలు న్యాయమే చేయలేదు. అటువంటి వ్యక్తికి ఓటు ఎలా వేస్తారండి? పైపెచ్చి వాళ్ళ ఆవిడే పబ్లిక్గా చెప్తుంది, ఆయన రెస్ట్ తీసుకుంటారు, నేను వస్తాను, నేను తిరుగుతాను అంటే మైండ్కి రెస్టా, శరీరానికి రెస్టా? ఆయన ఏ ఆవిడ ఏం చెప్తుంది అనేది కనీసం ఆవిడకన్నా అర్థమవుతుందో లేదో. దేనికి పనికిరాని వాళ్ళు నిలబెట్టి ఇబ్బంది పడ్డం కంటే ఆ మందలగిరి అంటే ఇక దేనికి పనికిరాడు. మందలగిరి అని పలకడమే రాదు, జనాలతో ఎలా మాట్లాడాలి, ఏం చేయాలనేది కూడా అతనికి తెలియదు. అలాంటి అనుభవం లేని వ్యక్తిని రాజకీయ నాయకుడిగా ఎన్నుకోరు ప్రజలు. కంపల్సరీ ఫస్ట్ మేము గెలిచే సీటే కుప్పం.
లోకేష్ని పవన్ కళ్యాణ్ ఇద్దరు నడుస్తారా మరి?
వాళ్ళు తప్పకుండా, వాళ్ళిద్దరు అసలు పప్పు ఇది ఒక తుప్పు అన్నట్టు ఇద్దరు కలిసి తిరుగుతారు తప్ప దేనికి పనికిరారు. ఈయన ప్యాకేజీ తీసుకొని తిరుగుతూ ఉంటాడు, ఆయనేమో వాళ్ళ బాబు సంపాదించిన అన్ని పందికొక్కలాగా తింటా కూర్చుంటాడు. వీళ్ళిద్దరు దానికి తప్ప దేనికి పనికిరారు.
మొత్తానికి వైసీపీ అధికారంలోకి వస్తుందంట.
హండ్రెడ్ పర్సెంట్ కాబోయే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు.
కాబోయే సీఎం. Right, thank you madam.
ఇక్కడ గెలిచేది సెంట్రల్లో వెల్లంపల్లి శ్రీనివాస్ అన్న.
Right, thank you.